హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే చాలా క్రేజీగా ఉంటుంది అనమాట.
మీ
అందరికీ తెలిసే ఉంటుంది Chitti muthyala biryani అంటే ఏంటన్నది. చాలా అంటే చాలా ఫేమస్ అనమాట ఆ biryani వచ్చేసి.
అలాగే
ఇప్పుడైతే అక్కడికి వెళ్ళబోతున్నాం. వెళ్ళేటప్పుడు అక్కడ ఎలా ఉంటుంది, అక్కడి నుంచి ఏంటన్నది మొత్తం అంతా మీకు వీడియోలో చూపిస్తాను. నిజంగా వీడియో అయితే చాలా అంటే చాలా క్రేజీగా ఉంటుంది. లాస్ట్ వరకు చూసేయండి. ముందు ఒక లైక్ వేసుకొని అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి
ఇంకా ఫస్ట్గా మనం వెళ్ళాల్సింది ఎక్కడికంటే వేంపాడు వెళ్ళాలన్నమాట. అక్కడ రాజుల Chitti muthyala biryani అండ్ పలావ్ కూడా చేస్తారు. టేస్ట్ విషయానికి అంటారా, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇంకా మొత్తానికైతే వేంపాడు ఎంట్రన్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. చూడండి, ఇది మనకి దగ్గర దగ్గరగా తుని నుంచి ఒక 20-18 కిలోమీటర్స్ అలా ఉంటుంది అనమాట. ఇంకా పోస్టర్ చూసారా, రాజుల Chitti muthyala పలావ్ అండ్ biryani అనమాట. ఇది స్వయంగా రాజులే చేస్తారంటండి ఈ పలావ్ కానీ ఈ biryani కానీ. ఇంకా పక్కన ఉన్న ఒక షాప్కి అయితే వెళ్ళాను అనమాట. అది శ్రీ సాయి లక్ష్మి స్వీట్స్ అనమాట. ఇక్కడ చాలా రకరకాల స్వీట్స్ అని, పూతరేకులు అని, ఇంకా బెల్లం పూతరేకులు, పందారు పూతరేకులు, పూతరేకుల్లో చాలా రకాలు ఉంటాయి. అలాగే రకరకాల స్వీట్స్, ఇంకా చెప్పాలంటే కొబ్బరి ఉండలు, అది కూడా బెల్లంతో చేసింది. నెక్స్ట్ వచ్చేసి లైన్ డేట్స్ అని, ఇంకా ప్రతిదీ అది కూడా ఇంకా బాక్సులో పెట్టి మనకి అమ్ముతారనమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి, తీసుకోండి. ఇక్కడ కానీ వస్తే మాత్రం తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేసేయండి, ఓకేనా? అసలు విషయం మర్చిపోయాను, Chitti muthyala biryani ఇప్పుడు చూడండి. ఇంకా మేమైతే దూరంగా పట్టుకెళ్ళిపోదాం అని చెప్పేసి పార్సిల్ అయితే చేయించుకున్నాం అనమాట. కొంచెం డిఫరెంట్గా తిందామని చెప్పేసి ఫస్ట్ అయితే చికెన్ ఒకటి పార్సల్ 3 చేయించుకున్నాం. అలాగే మటన్ ఒకటి పార్సల్ కూడా చేయించుకున్నాం. దూపుడు biryani అనమాట అది. తర్వాత ఫ్రైలు కూడా ఉంటాయి ఇక్కడ, మీరు ఇష్టమైతే మరి తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట, ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. చాలా హైలైట్గా ఉంటుంది, చూసేయండి. ఇంకా మేమైతే ప్లేట్లు అయితే తీసుకోలేదన్నమాట. ప్లేట్ల బదులు ఈ విధంగా పెద్ద అరిటాకులో తింటే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా చూడండి మేము ఇద్దరం ఎలా పట్టుకుని వస్తున్నాం. ఇంత పెద్ద అరిటాకులో ఫ్యామిలీ అందరం కలిసి భోజనం చేస్తే ఎలా ఉంటుంది, ఆ ఫీలే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీకు ఎంతమందికి అరిటాకులో భోజనం ఇష్టం మరి కామెంట్ చేసేయండి. అది కూడా మేము కొబ్బరి తోటలోకి వెళ్ళామన్నమాట. అక్కడి నుంచి అలాగ మామిడి తోట కూడా పక్క పక్కనే అన్నీ ఉన్నాయి. ఇంకా మంచి ప్లేస్ అయితే చూసుకున్నాం. ఇంకా కిందన కూర్చొని తింటే మరి బాగోదు కదా, ఆ ఆకులోకి అలాగే అన్నంలోకి చిన్న చిన్న పురుగులు గట్టా వచ్చేస్తాయని చెప్పేసి ఆ తోట ఓనర్ని ఒక ఇలా బరకం అడిగామన్నమాట. ఇంకా ఆకైతే కడిగేస్తున్నాం.
నిజంగా ఈ మామిడి తోట ఎక్కడో తెలియదు, ఈ ఊరు ఏ ఊరో కూడా తెలియదు. మేమందరం కలిసి అలా వెళ్తుంటే ఇంక ఇది నైస్ ప్లేస్ అనిపించింది. ఇంక అందరం ఆగిపోయాం అనమాట. ఎప్పుడన్నా ఒక్కొక్కసారి సెలవులు వస్తూ ఉంటాయి కదా, ఆ వచ్చినప్పుడు సరదాగా ఇలా వచ్చేస్తూ ఉండండి. వచ్చేసినప్పుడు కొంచెం మైండ్ రిలీఫ్ అవుతుంది అనమాట. అలా సరదా సరదాగా ఇలా భోజనం తెచ్చుకొని తింటా ఉంటే అందరితో కలిసి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మరి ఈ విధంగా ఎంతమందికి ఇష్టమో ఒక కామెంట్ చేసేయండి మరి. ఇంకా మొత్తానికైతే నేనైతే ఇంకా biryani అంతా సర్దేస్తున్నాను అనమాట. ఆకు నిండా వేసాను. చాలా అంటే చాలా క్వాంటిటీ కూడా ఎక్కువ వచ్చింది. పీసులు కూడా చాలా అంటే చాలా ఎక్కువ వచ్చాయి. దాని మీద మళ్ళీ మేము ఉల్లిపాయల డెకరేషన్ కూడా చేసాం అనమాట. చూడండి ఎలా ఉందో. మేమైతే పెద్దది ఒక వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నాం. అలాగే 2 డ్రింక్ బాటిల్ కూడా తీసుకున్నాం. ఎందుకంటే రాజుల biryani అంటే ఘాటు గట్టిగా ఉంటుంది, అలాగే మసాలాలు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఇంకా Chitti muthyala biryani టేస్ట్ అయితే ప్రారంభమైపోతుంది. ఇంకా టేస్ట్ విషయానికి అంటారా, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చికెన్ పీసులు చాలా అంటే చాలా కుక్ అయ్యాయి. ఇంకా మటన్ అంటారా, అదిరిపోయిందండి టేస్ట్ అయితే. ఇంకా ఫ్యామిలీ అందరం కలిసి ఒక ఆకులో అలా భోజనం అయితే కానిచ్చేసాం అనమాట. ఇలాగ ఎంతమందికి ఇష్టం మరి కామెంట్ చేసేయండి. ఏదన్నా అరిటాకులో భోజనం అంటే మామూలుగా ఉండదు మరి, అది నెక్స్ట్ లెవెల్ అది. ఇంకా మొత్తానికైతే మన టూర్ అయితే మరి అయిపోయింది. ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట ఇంటికైతే. ఫుల్గా ఎంజాయ్ చేశారు అందరూ అయితే, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మరి మీకు నచ్చిందో లేదన్నది కామెంట్ కూడా చేయండి. మరి వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి ఉంటాం, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.